క్వశ్చన్ చదవండి sir. A1 equal to 1, A1 equal to 1. కొత్త రకమైన క్వశ్చన్లు ఇస్తే మీరు భయపడద్దు. AN plus 1 minus 3AN plus 2 is equal to 4n. ఇదే కదా equation. AN plus 1 minus 3AN plus 2 equal to 4n. క్వశ్చన్లో ఏమడిగాడు? A100 అడిగాడు. నిన్న నేను ఒక క్వశ్చన్ ఇదే మోడల్లో చెప్పాను. ఇది చూడండి sir, 3 power 99 minus 200, 3 power 99 plus 200 plus 200, 3 power 100 minus 200, 3 power 200 minus 200, 3 power 100 plus 200. ఇటువంటి క్వశ్చన్స్ ఇస్తే మీరు దయచేసి వదిలిపెట్టకండి. ఇవి 5-10 సెకండ్లలో అయిపోయే లాజిక్లు. A100 equal to 3 power 99 minus 200, 3 power 99 plus 200, 3 power 100 minus 200, 3 power 100 plus 200. చూడండి సార్, ఎలా సాల్వ్ చేయాలంటే ఫస్ట్ ఈ క్వశ్చన్ని చదవండి. ఇక్కడ 100 ఉంటే ఇక్కడ 200 ఉంది, అంటే ఇది 2 into 100. ఇక్కడ కూడా 2 into 100, ఇక్కడ కూడా 2 into 100, ఇక్కడ కూడా 2 into 100. ఫస్ట్ క్వశ్చన్ చదివితే మనకో ఐడియా వచ్చింది, మనకో ఐడియా వచ్చింది. ఇక్కడ 100 ఉంటే ఇదేమో ఒకటి తక్కువ ఉంది, ఇదేమో సేమ్ వాల్యూ ఉంది, ఇదేమో సేమ్ వాల్యూ ఉంది. Are you all with me? Question చూసాము, క్వశ్చన్లో ఉన్న ఆన్సర్ ఆప్షన్లు చూసాం. ఎన్ వాల్యూ 1 పెట్టుకుందాం. 1 పెట్టుకుంటే ఎన్ ప్లస్ 1 ఎంత? A2. A2 minus 3A1 plus 2 equal to 4. A2 minus A1 అంటే 1 minus 1 equal to 4. A2 equal to 4 plus 1 ఎంత? 5. 4 ప్లస్ 1 ఎంత? 5. 5ని నేను ఎలా రాసుకోవచ్చు? 3 స్క్వేర్ మైనస్ 2 ఇంటూ 2గా రాసుకోవచ్చు. 3 స్క్వేర్ మైనస్ 2 ఇంటూ 2గా రాసుకోవచ్చు. అయిపోయింది ఆన్సర్. ఆన్సర్ అయిపోయింది. ఒకసారి చూడండి.
ఆన్సర్ ఒకసారి చూస్తే A2 equal to 5, 5 is 3 square minus 2 into 2. అంటే ఇక్కడ 2 ఉంటే ఇక్కడ కూడా 2 వచ్చింది, ఇది డబల్ టైం వచ్చింది. ఇక్కడ 100 ఉంటే ఇక్కడ కూడా 3 పవర్ 100 మైనస్ 200. పెద్ద పెద్ద వాల్యూలు చూసి మీరు భయపడొద్దు, పెద్ద పెద్ద వాల్యూలు చూసి మీరు భయపడొద్దు. ఇటువంటి క్వశ్చన్స్ ఇస్తే జస్ట్ మీరు స్మాలర్ వాల్యూస్ వేసుకుంటే ఈ క్వశ్చన్లను మాత్రం మీరు వదిలిపెట్టొద్దు. 5 నుంచి 10 సెకండ్లలో మీకు లాజిక్ అయిపోతుంది. అర్థమైందా సార్? అందరికీ అర్థమైందా? కానిస్టేబుల్ పేపర్, గత పేపర్లు కొన్ని క్యాట్ లెవెల్ మోడల్స్ ఉన్నాయి. క్వశ్చన్స్ చూడంగానే మీరు భయపడద్దు. అందుకే మీకు రెగ్యులర్గా ఏ వైటీ ఛానల్లో చెప్పని బెటర్ మెథడ్స్ చెప్తూ ఈ క్లాసెస్ తీసుకుంటున్నాను సార్. అందరికీ అర్థమైందా ఇది? Everybody kindly clear.